హాయ్ వివర్స్, మనం వచ్చేసి వ్యాసాలు చూస్తూ ఉన్నాము. నదులు ప్రయోజనాలు 6వ తరగతి తమిళనాడు గవర్నమెంట్ తెలుగు మీడియం చూస్తూ ఉన్నాము. మన దేశము నదులకు ప్రసిద్ధి చెందినటువంటి దేశము. భారతదేశాన్ని నదుల దేశము అని కూడా అంటారు. సాధారణంగా నదుల పర్వత ప్రాంతాల్లో పుట్టి, నదులు వచ్చేసి పర్వత ప్రాంతాల్లో పుట్టి మైదానాల్లో ప్రవహించి చివరకు సముద్రంలో కలిసిపోతాయన్నమాట నదులు. నదులు వచ్చేసి ఎప్పుడు రెండు రకాలన్నమాట. ఒకటి వచ్చేసి వర్షాధార నదులు, రెండోది వచ్చేసి జీవనదులు. వర్షాధార నదులు అంటే వర్షాధార నదులు వచ్చేసి వర్షం పడినప్పుడు మాత్రమే ప్రవహిస్తాయి. కొద్ది రోజుల తర్వాత అది ఎండిపోతుంది అనమాట. వర్షాధార నదుల్లోని నీరు భూమిలోకి ఇంకిపోతుంది. సో ఇలా భూమిలోకి నీరు ఇంకిపోయిన ఎండాకాలంలో మంచు కరగడం వలన వర్షాకాలంలో వర్షపు నీటితోనూ సంవత్సరం అంతా నీరు ప్రవహించే నదులను జీవనదులని పేరు. సో సముద్రాల్లో కలవడానికి ముందు డెల్టా ప్రాంతంలో నదులు ప్రవహించడం వలన మట్టి సారవంతంగా ఉండడంతో పంటలు బాగా పండుతాయన్నమాట. మన దేశంలో గంగా, యమున, కృష్ణ, గోదావరి, నర్మదా, సింధు, కావేరి మొదలైనటువంటి ఎన్నో జీవనదులు ప్రవహిస్తున్నాయి. వీటికి ఎన్నో ఉపనదులు కూడా ఉన్నాయి. వీటిలో కొన్ని బంగాళాఖాతంలో, మరికొన్ని వచ్చేసి నదులు వచ్చేసి అరేబియా సముద్రంలో కలుస్తాయి. ప్రజల యొక్క మనుగడ నదుల మీదనే ఆధారపడి ఉంది. నదీ జలాలు పంటలు పండించడానికి అత్యంత ఆవశ్యకము. అంతేకాక నదులు తాగునీటిని అందించడంతో పాటు రవాణా మార్గాలు నిర్మించడానికి కానీ చేపల పెంపకానికి ఆధారంగా ఉంటూ ఎంతోమందికి జీవనాన్ని కలిగిస్తూ ఉన్నాయన్నమాట. పెద్ద ఎత్తున నదుల ద్వారా జల విద్యుత్తును కూడా ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. జల విద్యుత్ అంటే ఆ యొక్క డ్యాముల్లో నుంచి కరెంట్ అనేటువంటిది తీస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా నదులు మానవులకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉన్నాయి. కాబట్టి నదులను కాలుష్యం చెందకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. Thank you very much.